ఇప్పుడు ఏలినాటి శని అంటాం. ఈ 7 సంవత్సరాలు 7.5 సంవత్సరాలు ఉంటుంది. అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏ ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి కదా. సో వన్స్ ఏలినాటి శని అనేది అసలు చిన్న పిల్లలలో ఏ వయసు వారి నుంచి అసలు స్టార్ట్ అవుతుంది? కొంతమంది చిన్నపిల్లలకి అసలు ఒకవేళ ఏలినాటి శని ఉన్నా దాని ప్రభావం ఎక్కువగా చూపించదు అంటారు. అంటే ఏ వయసు తర్వాత నుంచి ఉన్న వాళ్ళకి ఇవన్నీ కూడా ఎఫెక్ట్ ఇస్తాయి?
ఏలినాటి శని అనేది జీవితంలో 3 సార్లు వస్తుంది అంటారు. చిన్న వయసులో వచ్చేదాన్ని బాలశని అంటారు. ఆ శని ఎఫెక్ట్ అంతా తల్లిదండ్రుల మీద ఉంటుంది. ఓకే, అప్పుడు ఎఫెక్ట్లన్నీ తల్లిదండ్రులకి ఎవరైతే సంపాదనా పరులు ఉన్నారో వాళ్ళ మీద పడుతుంటుంది. రెండో శని వస్తుంది లైఫ్లో, మిడిల్ ఏజ్లో వస్తుంది, 35 to 45 మధ్యలో వస్తుంది, 30 to 45 మధ్యలో 90% అదే. ఆ ఏజ్లో వచ్చిన వాళ్ళకి 90% అది పొంగు శని అంటారు. జీవితంలో వాళ్ళ జీవితాన్ని అట్లా హైప్ లేపేటటువంటి శని అది. అంటే ఏదో ఒక సొంత ఆఫీస్ పెట్టుకోవడము, సొంత ఇదిగా చేసుకోవడము, కష్టాలు ఉంటాయి కానీ సొంతగా నిర్మించుకోవడం అనేది ఉంటుంది. అది శని వల్ల కలుగుతుంది. ముచ్చు శని అంటారు మూడోది వచ్చేది. అది 70sలో వస్తుంది, 60 ప్లస్లోనో 70స్లోనో అట్లా వస్తుంది. అది హెల్త్ మీద కొద్దిగా డ్యామేజ్గా ఉంటుంది. కానీ ఏ శని వచ్చినా శని కర్మ ఫలదాత. ఎగ్జామ్ రాసాం, రిజల్ట్స్ వస్తాయి, నువ్వేం రాసావో అదే వస్తుంది, నువ్వేం కర్మలు చేసావో దానికి ఫలితం ఇస్తాడు శని. నువ్వు మంచి పుణ్య కార్యక్రమాలు చేసి ఉన్నావు అనుకోండి, హ్యాపీ. నువ్వు బాగా చదివి ఉన్నావు అనుకో, పరీక్షల్లో మంచి మార్కులు వస్తాయి. బాగా చదవలేదనుకో ఎట్లా రావు. శని ఏం చేస్తాడు? కర్మఫల. శని శత్రువు కాదు, శని మంచోడు. ఎగ్జామ్ వాల్యుయేషన్ వేసి వీడికి నీ మార్కులని డిసైడ్ చేస్తాడు, వాడు అక్కడ తప్పు కాదు. శని భగవానుడు అనేది ఏం చేస్తాడంటే మనకి మన శ్రమకు తగిన ఫలితాన్ని ఇస్తాడు. శ్రమ నువ్వేం పడుతున్నావో అందుకని శని ఫలితాలను మనం రెమెడీస్ మనం చేసుకోవాలనుకుంటే ఏంటంటే హ్యాపీగా రోజు వ్యాయామం చేసే వాళ్ళకి శని అంత ఇబ్బంది పెట్టడు. రోజు శ్రమ చేసేవాడికి, ఒంటికి చెమట పట్టేవాడికి శని అంత ఇబ్బంది పెట్టడు. ఎవరైతే చెమట వచ్చి పని చేస్తున్నారో వాళ్ళకి హెల్ప్ చేస్తే శని అంత ఇబ్బంది పెట్టడు. అంటే ఎవరు like lowest of the lowest, మనకి ఇంట్లో టాయిలెట్ క్లీన్ చేసేవాళ్ళు, పారిశుద్ధ్య కార్మికులు, ఇటువంటి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటే ఉంటుంది. అలాగే ఇంకా శనిపరంగా మనం వికలాంగులకి, హ్యాండిక్యాప్డ్ పీపుల్కి హెల్ప్ చేస్తే బాగుంటుంది. ఇంకా మానసిక వికలాంగులకి హెల్ప్ చేస్తే బాగుంటుంది. వాళ్ళందరికీ నువ్వు హెల్ప్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా శని నీకు పాజిటివ్. శని భగవానుడు వల్ల పదవుల్లో కూర్చున్న వాళ్ళు ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. శని భగవానుడు అందరికీ మంచి చాలా చేస్తాడు. మంచి అంటే నువ్వు మంచి చేసి ఉంటే,
Note that point. <laughs> So
మంచి చేసి ఉంటే మంచి చేస్తాడు, నువ్వు చెడు చేసి ఉంటే చెడు చేస్తాడు. ఎంబడే కర్మ ఫలితాన్ని నీ ముందర తీస్తాడు. మనం ఇప్పుడు ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాం. వీడియో రికార్డ్ చేసిన తర్వాత వీడియో ప్లే చేసేటప్పుడు అబ్బా సరిగ్గా రాలేదంటే ఇక్కడ ఎట్లా ఉన్నామో అట్లానే వస్తాం. శని భగవానుడు ఏంటంటే ఇట్లా ఇక్కడ ఏం చేసావో అదే రిజల్ట్స్ ఇస్తాడు.
<laughs>
ఇక్కడ ఏం మాట్లాడామో చూసే వాళ్ళకి అదే కనిపిస్తుంది. ఇక్కడ ఏం చేసామో శని అదే ఫలితాన్ని ఇస్తాడు. కర్మ ఫలదాత, సింపుల్. ఓకే, సో నువ్వు మంచి చేసావా హ్యాపీగా మంచి ఇస్తాడు.
మంచి
ఒకటి మేలు చేసావా మేలు ఇస్తాడు.
మంచే చేస్తాడు.
ఓ చదువుకునే పిల్లవాడికి మేలు చేసావు, నీ ఇంట్లో పిల్లవాడికి జ్ఞానాన్ని ఇస్తాడు. ఒకడి ఎవడికి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నువ్వు మంచినీళ్ళు ఇచ్చావు, నీకు సౌభాగ్యాన్ని ఇస్తాడు. ఒకడికి ఎవరికన్నా వస్త్రదానం చేసావు, నీకు మంచి వస్త్రాలు ఇస్తాడు. ఎవరికన్నా ఒక అడ్రస్ చెప్పావు, నీ జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఒక స్టెప్ దొరికే విధంగా ఎవడో జ్ఞానబోధ చేస్తాడు. నీకు ఒకరికి ఏదన్నా చిన్న పనిలో హెల్ప్ చేసావు ఉంటుంది. ఒక పెళ్ళికి వెళ్ళి నిస్వార్థంగా హెల్ప్ చేసావు, నీ ఇంట్లో శుభకార్యం జరగడానికి ఎవడో వచ్చి హెల్ప్ చేస్తాడు. ఎవరికన్నా వెళ్ళేసి ఒక ఆహారం పెట్టావు, నీ ఇంట్లో ఆహార సమస్య లేకుండా చేస్తారు. ఎవరికన్నా ఆకలిగా ఉన్నోడికి, కష్టాలతో ఉన్నోడికి ఏదన్నా వైద్య సేవ చేసావు, వైద్యం నీ ఇంట్లో ఎవడో రోగానికి పడకుండా రుష్టును పడకుండా ఉంటాడు. ఒక హాస్పిటల్కి వెళ్ళి అన్ని పాలు బిస్కెట్లు పంచావు, నీ ఇంట్లో ఇంకొకటి కోసం హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా చేస్తాడు శని భగవానుడు. అలాగే ఒకడి యాక్సిడెంట్లో ఉంటే వాడిని సేవ్ చేసి ఏదో పంపించావు, అంబులెన్స్ చిన్న ఫోన్ చేసి వాడు సేవ్ అయ్యాడు. ఆటోమేటిక్గా నీ ఇంట్లో ఆ పరిస్థితుల్లో ఎవడన్నా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరో సేవ్ చేసేవాడు వస్తాడు
సో మనం ఏది చేస్తే అదే మనకి తిరిగి వస్తుంది, ఏది ఇస్తే మళ్ళీ మనకి అదే వస్తుంది అని అన్నట్టు, బూమరాంగ్ అన్నట్టు అనమాట.
అన్నాను.
అంతే కదా?
అంతే. సర్కిల్ ఇక్కడ ఉంది పాయింట్, ఈ సర్కిల్ తిరిగేటప్పుడు వస్తూ ఉంటుంది.
అంతే అంతే.
నువ్వు శని భగవానుడు ఏంలే, నీ సర్కిల్ నీ ముందర చూపిస్తాడు, లైక్ ఏ మిర్రర్.